ఏంటంట? కలిగించుకున్నాడు. ఏసయ్య తర్వాత ఏసయ్యని పిలవగలిగినంత స్తోమత తన ప్రభు అయిన దేవుని ఎదుట పొందుకోగలిగాడు. ఆమేన్. ఇది పౌలు గారి గురించి మనం మాట్లాడుకోవచ్చు. అయితే అట్లాంటి ఆయన ఆ పత్రిక రాస్తూ, ఎన్నో పత్రిక? మొదటి పత్రిక అని చెప్పాలి మీరు. ఏంటంట? తిమోతికి మొదటి పత్రిక రాస్తూ సమాజాన్ని బహాటంగా చూసినోడు కదండి ఎవరు? అది మీరు అట్లా వాక్యం వినాలి. పౌలు గారు చాలా తేటగా సమాజాన్ని చూశాడు, చాలా బాగా హృదయాంతరంగంలో ఎరిగినోడు, కనురెప్పలతో సైగులు చేసే వాళ్ళ మనసు భావాలేంటి ఆయన బాగా గ్రహించగలవాడు. అయితే ఆయన ఆ పత్రిక రాస్తూ ఏమంటున్నాడంటే, తిమోతి ఇదిగో కొందరు కొందరు క్రియలు ఇట కనబడుతున్నాయి. ఎట్లాగు అంటే చదువుతారా? ఎట్లా కనపడుతున్నాయి అంట చూడండి.
అటువలే మంచి కార్యములు తేటగా బయలుపరచబడి ఉన్నవి.
24 నుంచి 25 4 నుంచి చదువమ్మా.
కొందరి పాపము
చూడండి ఏమంటున్నాడు, కొందరు అన్నాడా అందరు అన్నాడా ప్రిల్లరా?
కొందరి పాపములు
కొందరు అంటున్నాడు, అందరిని అంటలేదు, కొందరు అంటున్నాడు. కొందరి పాపము
తేటగా బయలుపరచబడి
తేటగా బయలుపరచబడి న్యాయ తీర్పునకు ముందుగా నడుచుచున్నవి.
న్యాయ తీర్పునకు ముందుగా నడుచుచున్నవి. మరికొన్ని పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి.
మరికొన్ని పాపములు వారు వెంట వెళ్ళుచున్నవి. చాలండి, హల్లెలూయా అని మళ్ళీ ఇంకో మాట అన్నాడు. అటువలే మంచి కార్యములు తేటగా బయలుపరుచున్నవి, బయలుపడనవి దాచబడ నేరవు. అంటే ఏ బలహీనమైన పనైనా మరుగుగా ఉండదంట. ఎట్టుండదంట? మరుగుగా, మౌనంగా ఉండదని అర్థం చేసుకుందాం మనం. మరుగు అంటే ఏంటి? కనపడకుండా ఉండదని. ఎటంట? కనపడకుండా ఉండదు. ఇక్కడ రెండు విషయాలు బయలుపరిచాడు. ఏంటి? ఈస్టర్ దినము నాడు దేవుని పునరుద్ధానం గురించి కదా చెప్పాలా. ఏందో పాస్టర్ గారు ఈరోజు పాపశాపాల గురించి మాట్లాడుతున్నాడు, క్రీస్తు సిలువ దినాల్లో మాట్లాడితే బాగుండేమో. నిజమే, కానీ ప్రభు ఒకటి మాట్లాడటం మొదలు పెడితే దాని వెనక దాచబడిన మేలును కృపను ప్రభు మీకు ప్రసాదించుగాక. గట్టిగా కొట్టగలరా? హల్లెలూయా. ఇక్కడ పాప నీతి క్రియల గురించి మాట్లాడుతున్నాడు. చెప్పండి ఏంటంట? పాప నీతి క్రియలు. ఇప్పుడు ప్రభు క్రియ ఏంటి? ఎస్, యేసయ్య క్రియ ఏంటంటే సమాధిలో నుంచి లేచాడు. ఆమె దీని ఏమంటాం మనం? క్రియ. చెప్పండి ఏంటంట? పని జరిగించాడు ప్రభువారు. సమాధిలో ఉండి ఏం చేశాడమ్మా? లేచాడు. లేచి ఏం చేస్తున్నాడంటే కలవరంలో ఉన్న వారిని దర్శించి, ఇదిగో నువ్వు కలవరపడొద్దు, నా మీద.